Manifesto, it's a bad idea. అంటే వాళ్ళకి అవగాహన లేని రాజకీయాలు చేస్తారు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఏం సమస్య ఉంది? కోస్టల్ ఆంధ్రాలో, గుంటూరులో అదే సమస్య ఉంటుంది కాదు కదా. So we need a separate manifesto for each constituency. 175 ఉంటే కన్నా ఒక నాలుగైదు పాయింట్లు కామన్ ఉండాలి పూర్తి రాష్ట్రానికి. బట్ కనీసం ఒక 10 సపరేట్ నియోజకవర్గానికి ఉండాలన్నమాట. ఇది మన మేనిఫెస్టో ప్రేమతో 12. రాయలసీమలో ఏంటి మెయిన్, రైట్? మాకు ఎస్పెషల్ ఇక్కడ బోర్ సమస్యలు రైతులకి. మన ఫస్ట్ పాయింట్ జలయజ్ఞం, 10,000 బోర్లు. 10,000 బోర్లు 500 అడుగుల వరకు అయ్యే ఖర్చును భరించి చేస్తా అని చెప్పి ఇందులో ఉంది. ఇంటింటికి ఇన్సూరెన్స్ సెకండ్ ఇది. ఇంటింటి ఎందుకంటే నేను ప్రతిసారి చూస్తాను అనమాట, హఠాత్తు అంటే కరెంట్ షాక్ అయినా కానీ, రోడ్ యాక్సిడెంట్ అయినా కానీ, వాళ్ళు చనిపోవడం జరిగింది, నా కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చాను. ముందే ఒక 30 కోట్లు ఖర్చు పెట్టుకొని ప్రతి పేద కుటుంబానికి ఇన్సూరెన్స్ చేస్తే గిన ఇన్సూరెన్స్ వాళ్ళే వచ్చి వాళ్ళకి 2 లక్షలు ఇస్తారనమాట. ఇంటింటికి ఇన్సూరెన్స్, ఆడపిల్లలకు ఆరోగ్యం. ఇది ఎంత మంచిది. ఇది ప్రతి ఆడవాళ్ళకి వాళ్ళకి పీరియాడిక్ సైకిల్స్లో నేను ఒక 250 మంది విలేజ్ రిలేషన్షిప్ మేనేజర్ ఆడవాళ్ళని పెట్టి, వాళ్ళ దగ్గర ముందే శానిటరీ ప్యాడ్ స్టాక్ పెట్టి, వీళ్ళకి ఆ సైకిల్ సమయంలో వాళ్ళు వెళ్ళి ఆధార్ కార్డు చూపిస్తారు, ఆ నెలకి కావాల్సిన శానిటరీ ప్యాడ్స్ ఉచితంగా తీసుకుంటారు. అలాగా ఎన్నో ఉన్నాయి, రైట్? మాకు సోలార్ వాటర్ ప్లాంట్, ప్రతి ఒక్కరికి వాటర్ అవసరం, రైట్? సోలార్ వాటర్ ప్లాంట్ 20 లీటర్లు ఒక్క రూపాయితో వచ్చే వాటర్ ప్లాంట్, రైట్? వాళ్ళు 20 లీటర్లు ఒక్క రూపాయితో కొనొచ్చు అనమాట. ఉద్యోగ అవకాశాలు, ఇప్పుడు ఇక్కడ రాప్తాడికి 2 కంపెనీలు ప్రామిస్ చేశాను, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీ అయినా కానీ, కియా అనుబంధ సంస్థ అయినా కానీ, రైట్? సో 2000 ఉద్యోగాలు ప్రామిస్ చేశాను. సో అలాగా 12 పాయింట్ల మేనిఫెస్టో, అందరినీ కలుపుకొని పోయే మేనిఫెస్టో, రైట్? సో సమస్యలు తెలిసిన వ్యక్తిని కనుకనే ఇట్లాంటి పవర్ఫుల్ మేనిఫెస్టోతో మేము రాగలుగుతాం అనమాట. Okay, next question.
public నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది? ఒకవేళ గెలిస్తే మీరు ఎంత మెజార్టీ గెలిచే అవకాశం?
It's very clear. నా టార్గెట్ వచ్చేసి 80,000. ఓకే, 1,80,000 ఓటింగ్కి వస్తారు. మనం ఎంత ఇప్పుడు చేసినా కానీ, అంటే నేను 4 సంవత్సరాల నుంచి ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా కానీ, ఒక 50,000 పరిటాల వాళ్ళు తీసుకుంటారు, 50,000 ప్రకాష్ రెడ్డి తీసుకుంటారు. Mark my words, my target is 80,000 and we're going to win with the 80,000. Margin could be around 15 or 20,000. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు have a strong feeling internal. ఇలాంటి వ్యక్తి కోసం వాళ్ళు వెయిట్ చేస్తారు. But it's going to be silent voting. అందరూ నన్ను కలుస్తూ ఉంటారు. నేను చెప్తాను, ప్రస్తుతానికి మీరు అక్కడే ఉండండి, డైవర్ట్ కాకండి అన్నెసరీగా, రైట్? మీరు అక్కడే ఉండండి, సైలెంట్గా ఓటు వేయాల్సిన సమయంలో ఓటు వేయండి. ఎప్పుడైతే రిజల్ట్ వస్తాయి, సో వైట్ వాష్ కదా, వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. నేను చేయాల్సిన పని నేను చేసుకుంటూ పోతాను. Thank you very much brother, thanks for time. Yeah, thank you.
Raptadu నియోజకవర్గంలో ప్రత్యేక మేనిఫెస్టో రిలీజ్ చేసి ఈ నియోజకవర్గం.
నమస్తే బ్రదర్.